కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మి అక్క, Asha workers union working president, Guntur జిల్లా. మన ఆశామిత్రులకు వేతనాల పెంపు ఎప్పుడు? వేతనం ఎందుకు పెరగాలి? పెరిగిన ధరలకు అనుకూలమైన కనీస వేతన చట్టం అమలు చేసుకోవాలంటే మనం ఏం చేయాలి? 20 ఏళ్ల క్రితం నుంచి ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే అనేక పోరాటాల ఫలితం వలన మనం కొన్ని హక్కులు సాధించుకున్నాం. అవన్నీ ఏ విధంగా వచ్చినాయి ఒకసారి మనం ఆలోచించుకున్నప్పుడు, మన ఆశామిత్రులకు ఒక గుర్తింపు, ఐడెంటిటీ కోసం యూనిఫామ్ కానీ ఎప్పుడు వస్తుందో ఎంత వస్తుందో ఏమీ తెలియని పరిస్థితి నుంచి వేతనం, ఒక ఫిక్స్డ్ వేతనం సాధించుకున్నాం. ఆ ఫిక్స్డ్ వేతనం పర్టికులర్గా మొదటి వారంలోనే వచ్చే విధంగా ఏ విధంగా వచ్చింది? ప్రభుత్వం దానంతట అదే ఇచ్చిందా? మన పోరాటాల ఫలితం వల్ల వచ్చిందా? ఇవన్నీ సాధించుకున్నామంటే ఐక్య పోరాటాల వల్లనే సాధ్యమైంది. మరి ఈ రోజున మనం ఫిక్స్డ్ వేతనం వస్తే మన కష్టాలు తీరిపోయినాయా? 6 ఏళ్ల క్రితం ఫిక్స్డ్ చేసిన వేతనం నేటికి అదే వేతనం. ఆ వేతనంతో చూసినట్లయితే రెట్టింపు ధరలు, 6 ఏళ్ల క్రితం ఉన్న ధరలు ఇప్పుడు చూసినట్లయితే విపరీతంగా పెరిగిపోయింది. ఈ పెరిగిన ధరలకు అనుకూలమైన వేతనం మనకు లేదు. ఖర్చులు చూసినట్లయితే పని భారము పెరిగింది. అప్పుడున్న పనికి ఇప్పుడున్న పనికి చాలా తేడా ఉంది. మొబైల్ డేటాలో వర్క్ చేయాల్సిన పరిస్థితి, తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. వచ్చే వేతనంలోనే, వృత్తి నిర్వహణలోనే మనకు ఖర్చు అవుతున్న వైనం ఉంది. ఈ పరిస్థితుల్లో ఏ విధంగా మనం బ్రతకాలి? అనేక మంది ఒంటరి మహిళలు, వితంతువులు వారి యొక్క ఆవేదన తెలియజేస్తున్నారు. సంక్షేమ పథకాలు అమలు లేక పిల్లల ఖర్చులు, కుటుంబ నిర్వహణ చాలా భారంగా ఉందని వారి యొక్క ఆవేదన తెలియజేస్తున్నారు. మరి మన యొక్క ఈ ఆవేదనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే మనం ఏం చేయాలి? యూనియన్ పోరాట పిలుపు ఇచ్చినప్పుడు మనం అందరం ఐక్యంగా ఆ పోరాటంలో పాల్గొన్నప్పుడు మన యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలిగినప్పుడు మాత్రమే, తీసుకెళ్తేనే అవి పరిష్కారం అవడానికి సమయం పట్టిద్దే. దాన్ని తీసుకెళ్ళడానికి కూడా మనం ముందుకు రాకపోతే మన యొక్క జీవితాలు ఎప్పుడు మారుతాయి? దానికి మనం ఏం చేయాలి? యూనియన్ పిలుపునిచ్చినప్పుడు ప్రతి ఒక్క ఆశా సహోదరి కూడాను యూనియన్ పోరాటంలో పాల్గొని మనకు కావలసిన డిమాండ్స్ను మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మాత్రమే వాటిని సాధించుకోగలం. గతంలో పార్లమెంట్ సమావేశంలో ఆశాలకు వేతనాలు భారీగా పెంపు అని అన్నారు. పెరిగిందా? మన ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ఆశాలకు కనీస వేతన చట్టాన్ని అమలు చేస్తామన్నారు. నేటికి అమలు లేదు. మనం దాన్ని అమలు చేసుకోవాలంటే మనం ఏం చేయాలి? ఏరు దాటేటప్పుడు మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న అన్నట్టుంది మన బ్రతుకు. మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని మనం సాధించుకోవాలంటే దాన్ని మనం గుర్తు చేయాలి. మనకు కనీస వేతన చట్టాన్ని అమలు చేసుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉందని గ్రహించి యూనియన్ పోరాటంలో పాల్గొని కనీస వేతన చట్టాన్ని అమలు చేసుకునే వరకు ఐక్య పోరాటాల వల్లనే ఇది సాధ్యమని మన ఆశామిత్రులందరూ తెలుసుకొని ఏ క్షణమైనా యూనియన్ పోరాట పిలుపు ఇచ్చినప్పుడు మన ఆశాలందరూ అసంఖ్యాకంగా పాల్గొని మన కనీస వేతన చట్టాన్ని అమలు చేసుకోవడంలో మీ వంతు కృషి చేయాలని మీ అందరికీ తెలియచేయుచున్నాను. Thank you all. Zindabad CITU. ఆశాల ఐక్యత వర్ధిల్లాలి.